అందరూ ఈ భూమి ఆకాశాల మధ్యనే జీవిస్తున్నారు. కానీ అందరూ ఒకేలా ఉన్నారా? వాళ్ళ వాళ్ళ స్వీయ లక్షణాలు, భావాలు, కర్మలు ప్రకారం జీవిస్తున్నారు. మరి ఆకాశాన్ని లేదా భూమిని నిందిస్తే ఎలా? కనుక ఎవరిని వారే తెలుసుకుంటూ ఎవరి స్థితిని వారు గుర్తిస్తూ జీవించాలి తప్పితే పక్క వాటిని, పక్కనున్న వారిని, వ్యక్తుల్ని మనం నిందించకూడదు. ఇది చాలా అర్థం చేసుకుని జీవించాలి. నువ్వు నీ కోసం నువ్వుగా జీవించు, నీకు అసాధ్యం లేదు. I love you, I love you.